అరుదైన ఆపరేషన్ని లాప్రోస్కోపిక్ ద్వారా నిర్వహించి కార్పొరేట్ హాస్పిటళ్లకే సవాళ్లు విసురుతున్నారు peddapalli ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. ఈరోజు peddapalli జిల్లా కేంద్రంలో శనివారం రోజున ఉదయం పది గంటల సమయంలో peddapalliలో అపెండిక్స్తో బాధపడుతున్న ఒక మహిళకు అరుదైన అపెండిక్స్ ఆపరేషన్ను లాప్రోస్కోపిక్ ద్వారా నిర్వహించి ఆపరేషన్ని విజయవంతం చేశారు peddapalli ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, బాధిత మహిళ బంధువులు మాట్లాడుతూ అరుదైన ఆపరేషన్ని ఎలాంటి ఖర్చు లేకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో చేయడం చాలా గర్వించదగ్గ విషయమని, peddapalli ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేటు ఆసుపత్రుల కన్నా ధీటుగా మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయంటూ ఆపరేషన్కు వచ్చిన మహిళ బంధువులు పేర్కొన్నారు.
నా సిస్టర్కి అపెండిక్స్ ప్రాబ్లం ఉండే. అక్కడ మనం ప్రైవేట్లోకి వెళ్తే ప్రాబ్లం సిచ్యువేషన్స్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఏం అనిపించలేదు. సో ఇక్కడ గవర్నమెంట్లో మనకు లాప్రోస్కోపిక్ అనేది ఫెసిలిటీస్ ఉండే కనుక్కొని చేయించాను, సక్సెస్ఫుల్గా అయింది. సో ఇప్పుడు ఏమైనా మనకు లాప్రోస్కోపిక్ చేయించుకోవాలనుకుంటే మనం ఇక్కడ వచ్చి చేయించుకోవచ్చు. ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మనకు అవైలబుల్ ఉన్నది, సర్వీస్ చేసుకోవచ్చు.
peddapalli ప్రభుత్వ వైద్యులు సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ peddapalli జిల్లా collectar koya sriharsha ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని, గత పదిహేను రోజుల క్రితం జిల్లా కలెక్టర్ ల్యాబ్ సెట్ను అందించగా ఈ అరుదైన ఆపరేషన్ను ఈరోజు మొదటి ఆపరేషన్గా నిర్వహించి సక్సెస్ చేశామని డాక్టర్ శ్రీధర్ పేర్కొన్నారు. peddapalli జిల్లాలోని ఎవరైనా పేషెంట్లు ఉన్నా లాప్రోస్కోపిక్ ద్వారా ఇలాంటి అరుదైన ఆపరేషన్లు peddapalli ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తామని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని peddapalli జిల్లా సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ పేర్కొన్నారు.
ఒక ల్యాప్ అపెండిక్స్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఐఓసిఎల్ వాళ్ళ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మనకు ఒక ల్యాబ్ కంప్లీట్ ల్యాబ్ సెట్ అనేది ఇవ్వడం జరిగింది. సో నిన్న ఒక లోకల్ మహిళ మనకు అపెండిక్స్తో బాధపడుతూ అప్రోచ్ అవ్వడం, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, మనకు హాస్పిటల్కి మంచి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు. సో వాళ్ళ గురించి అని మనం డాక్టర్ అమర్ సింహారెడ్డి అని ఫేమస్ లాప్రోస్కోపిక్ సర్జన్ సార్, ఆయన పిలిపించి ఈరోజు సర్జరీ నిర్వహించడం జరిగింది. అండ్ పేషెంట్ సేఫ్గా ఉంది. ఇది ఫస్ట్ లాప్రోస్కోపిక్ సర్జరీ మన peddapalli గవర్నమెంట్ హాస్పిటల్లో. అండ్ ఇట్లాంటి సేవలు మేము ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తాము. పూర్ పేషెంట్స్ ఎవరైనా కూడా అప్రోచ్ అయ్యి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే బెటర్, వాళ్ళ సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
సార్ ఎక్కడ?
సార్ చాలా హాస్పిటల్స్లో చేస్తారు sir, very well experienced
గవర్నమెంట్ హాస్పిటల్, Karimnagar government hospital. అంటే మనకు ఎట్లా వస్తుంది?
sir. సార్.